మనిషి ఆరోగ్యానికి నోటి పరిశుభ్రత ఎంతో ముఖ్యమని municipal chairperson Manjula Rajanarsu, dental doctor Srikanth అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని భారత్ నగర్ నిధీశ్వరం యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న సిద్ధి వినాయక నవరాత్రులలో భాగంగా అసోసియేషన్ నీలకంఠ మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని మున్సిపల్ చైర్పర్సన్ మంజులా రాజనర్సు ప్రారంభించి డాక్టర్ శ్రీకాంత్తో కలిసి మాట్లాడారు. వినాయక నవరాత్రుల్లో భాగంగా యూత్ సభ్యులు వైద్య శిబిరం నిర్వహించి ప్రజలకు పరీక్షలు చేసి ఉచితంగా మందులు అందించడం అభినందనీయమన్నారు.
నేను మీ డాక్టర్ కడవేడుగు శ్రీకాంత్, శ్రీ నీలకంఠ మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల వారు ఈరోజు శ్రీ నిధీశ్వరం యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఉచిత దంతవైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. సో కావున ఎవరైనా దంత సమస్యలు ఉన్నటువంటి వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఇక్కడ ఫ్రీగా డెంటల్ చెకప్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. సో ఎవరైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు వచ్చి ఫ్రీగా చెక్ చేయించుకోవచ్చు.